A P రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమిలో ఇప్పుడు కొత్త సమీకరణాలు తెరమీదకి వస్తున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో నాగబాబు ఎంట్రీతో లెక్కలు మారుతున్నాయి. అక్కడ పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మకు ప్రాధాన్యత ఇవ్వకపోవటం పైన ఆయన మద్దతుదారులు ఆందోళన చేస్తున్నారు. వర్మకు ఇచ్చిన ఎమ్మెల్సీ సీటు హామీ సైతం అమలు కాలేదు. ఈ సమయంలోనే వర్మకు కొత్త ఆఫర్ సంచలనంగా మారుతోంది. దీనిపైన ఇప్పుడు వర్మ నిర్ణయం ఏంటి, పిఠాపురంలో ఏం జరుగుతోందనే ఉత్కంఠ మొదలైంది. పిఠాపురంలో తాజాగా మెగా బ్రదర్ నాగబాబు పర్యటించారు. ఎమ్మెల్సీ అయిన తరువాత తొలిసారి పిఠాపురంలో నాగబాబు పర్యటన సమయంలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. వర్మ మద్దతుదారులు నిరసనలకు దిగారు. నాగబాబు పలు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో నాగబాబు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనటంపైన భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎమ్మెల్సీగా ఏ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించేది అధికారికంగా నాగబాబు అసెంబ్లీ వర్గాలకు సమాచారం ఇవ్వలేదని చెబుతున్నారు. దీంతో ఏ హోదాలో నాగబాబు తాజాగా పిఠాపురంలో అధికారిక కార్యక్రమాలకు హాజరయ్యాయనే ప్రశ్న వినిపిస్తోంది. ఇదే సమయంలో వర్మను కలుపుకొని వెళ్లకపోవటం మరో రచ్చగా మారింది. వర్మకు తాజా ఆఫర్ pithapuram నుంచి పవన్ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. భవిష్యత్తులోనూ పవన్ ఆ సీటు నుంచే కొనసాగటం ఖాయంగా కనిపిస్తోంది. పవన్ ప్రతినిధిగా ఇక నాగబాబు pithapuram వ్యవహారాలను పర్యవేక్షిస్తారనేది దాదాపు స్పష్టత వచ్చింది. ఇక టీడీపీ కేడర్ ఉన్న పవన్ కోసం పనిచేయాల్సి ఉంటుందనే సంకేతాలు క్లియర్గా ఉన్నాయి. ఈ సమయంలో వర్మ ఇక pithapuram నుంచి తన రాజకీయ భవిష్యత్ కోసం కూటమిలో పోరాటం చేయలేరనే చర్చ పార్టీ నేతల్లో జరుగుతోంది. గతంలో వర్మ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా pithapuram నుంచి విజయం సాధించారు. అయితే ఇప్పుడు తిరిగి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచే పరిస్థితులు లేవని చెబుతున్నారు. ఇదే సమయంలో వర్మ వైసీపీలోకి వెళ్తారంటూ కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వర్మ ప్రస్తుత పరిస్థితుల్లో డైలమాలో కనిపిస్తున్నారు. గతంలో ఆయనకు జిల్లా రాజకీయాల్లో టీడీపీలో సీనియర్ నేత యనమల మద్దతు ఉండేది. ఇప్పుడు యనమల సైతం దాదాపుగా పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారు. దీంతో నామినేటెడ్ పదవి ఇచ్చే వరకు వేచి చూడాలని కొందరు పార్టీ నేతలు వర్మకు సూచిస్తున్నారు. హామీ ఇచ్చినట్లుగా వర్మకు ఎమ్మెల్సీ పదవి మాత్రం దక్కటం కష్టమేననే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరో ఏడాదిలో నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది. ఆ సమయంలో ఒక నియోజకవర్గ బాధ్యతలు వర్మకు కేటాయించేలా తాజా సంకేతాలు ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. కొత్త నియోజకవర్గాలపైన ఇప్పటికే జిల్లాలో చర్చ మొదలైంది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఆరు అసెంబ్లీ స్థానాలు పెరగనున్నాయి. కూటమిలోని మూడు పార్టీల నేతలు ఈ నియోజకవర్గాల పెంపు స్థానాలపైన భారీ ఆశలు పెట్టుకున్నారు. పవన్ గెలుపుకు సహకరించిన వర్మకు ప్రాధాన్యత లేకుండా, స్పష్టత ఇవ్వకుండా చేయటం ఆయన మద్దతుదారులకు రుచించటం లేదు. దీంతో ఇప్పుడు వర్మ కొంతకాలం వేచి ఉండే ధోరణితో కొనసాగాలని భావిస్తున్నారు.